అన్న అన్న అంబటి కంప్లైంట్ అని పెట్టరా? ఓకే.
అధికారుల్ని, ఆఫీసర్ని టీం పెట్టుకుని ఈ విధంగా కుటుంబంలో నేరాలు చేయనటువంటి వ్యక్తుల్ని తీసుకెళ్లి నువ్వు సోషల్ మీడియాలో ఏదో అన్నారని తీసుకెళ్లి నువ్వు ఇవాళ ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారే, దీనికి మీరు మూల్యం చెల్లించరని అడుగుతా ఉన్నా. చట్టం ప్రకారం నేను మనవి చేస్తున్న పోలీసు వ్యవస్థకి, ప్రభుత్వానికి, హోం మంత్రికి, ముఖ్యమంత్రికి కూడా చెప్తున్నా, దారుణంగా మీరు పోలీసు యంత్రాంగం మీ చేతిలో ఉందని పోలీసుల చేత ఈ విధమైన దారుణాలు చేస్తుంటే సమాజం చూస్తూ ఊరుకోదు, కలకాలం కూడా ఇలా ఉండరు. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు ఎంతో మంది సోషల్ మీడియా వర్కర్స్ లోపల పెట్టారు, మీరు కొట్టారు, మ్యాజిస్ట్రేట్ ముందుకు వచ్చి చెప్పారు మమ్మల్ని కొట్టారండి అని, దాని మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ పడేస్తాం. అన్యాయం జరిగితే సహించడానికి సిద్ధంగా రాష్ట్ర ప్రజలు లేరనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎర్రబుక్ ఒకటి రాసి మీ ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నారు, దీనికి మూల్యం చెల్లించక తప్పదు. తక్షణమే నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా ఈ రాష్ట్ర పోలీస్ అధికారుల్ని, ముఖ్యంగా డీజీపీ గారిని, మన ఎస్పీ గారిని తక్షణమే ఈ కుటుంబ సభ్యులకు సమాధానం చెప్పండి. వాళ్ళు దొంగలు తీసుకెళ్తే దొంగలు తీసుకెళ్లారని సమాధానం చెప్పండి, పోలీసులు మాకు సంబంధం లేదని సమాచారం చెప్పండి. లేదా పోలీసులు తీసుకెళ్తే ఇమీడియట్ గా మీరు కేసు ఏది పెట్టుకున్నా ట్వంటీ ఫోర్ అవర్స్ లో you must produce before the court, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి చట్టం ప్రకారం. లేకపోతే మేము ఊరుకోమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా హెరాస్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని మీరు అనుకుంటున్నారేమో, మీరు అణగదొక్కిన కొందికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. ప్రేమ్ కుమార్ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు టోటల్ గా మేము సపోర్ట్ గా ఉంటాం. ఇది చాలా దారుణమైనటువంటి వ్యవహారం. ఈ దారుణమైన వ్యవహారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, అందరూ ఖండించాలంటున్నా, అందరూ ఖండించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టండి. ఒక మానవుడికి, ఒక పౌరుడికి నివసించే హక్కు లేదా? నువ్వు కేసు పెడితే ఫలానా కేసు అని చెప్పవా? అర్ధరాత్రి పూట దొంగల్లాగా వచ్చి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి పోలీసులు అయితే?
ఈ దుర్మార్గం, దీనికి మీరు మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం దీనికి తక్షణమే సమాధానం చెప్పకపోతే మేము దీని మీద తీవ్రంగా స్పందిస్తాము. మళ్ళా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఆల్రెడీ హెబియస్ కార్పస్ పిటిషన్ కూడా మేము ఫైల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బహుశా ఫైల్ చేసి ఉంటారు. దీన్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు. ఏ పోలీసు అధికారులైతే లోకేష్ చెప్పినట్టుగా చేస్తూ చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని రౌడీలుగా ప్రవర్తిస్తున్నారో ఆ పోలీసు వారందరి మీద we will take action, చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మళ్ళీ ఒకసారి ఫైనల్గా చెప్తున్నా, ఆ కుటుంబానికి తక్షణమే మీరు పోలీసులు తీసుకువెళ్తే మా దగ్గర ఉన్నాడు, పలానా కేసులో మేము అరెస్ట్ చేశాం, పలానా కోర్టులో మేము హాజరుపరుస్తున్నాం అని సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద. లేదు పోలీసులు తీసుకెళ్లేదు, దుండగలు తీసుకెళ్లారు, ఆ దుండగల్ని వెంటనే పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసు పెట్టి అతను తీసుకొచ్చి అప్పచెప్పవలసినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థకు ఉంది. ఇది మేము మీ ద్వారా పోలీసు వ్యవస్థకు చెప్తున్నాం. అదేవిధంగా ఇవాళ అడిషనల్ ఎస్పీ గారిని కలిసి కూడా వారందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని కేసు రిజిస్టర్ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
సార్, మీరు సీతాపతి లాగానే ప్రేమ్ కుమార్ వ్యవహరించాడనే ఉద్దేశంతోనే
సీతాపతి ఎవరు?
సీమరాజు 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 మీద మీరు గర్జించారు కదా ఈ తప్పుడు పద్ధతులని.
సీమరాజు.
అదే పద్ధతిలో ప్రేమ్ కుమార్ కూడా చేశాడనే ఆరోపణ మీదనే పోలీసులు తీసుకెళ్లారనేది మాకున్న సమాచారం. మీరేమంటారు?
మీకున్న సమాచారం ఉందా? ఆ చీమరాజుని ఏం చేయరా? మా మా సోషల్ మీడియాలో లేకపోతే ఏదో పోస్ట్ పెడితే మా వాడిని చేస్తారా చెప్పండి? అది కూడా తెలియాలి కదా. చీమరాజు అమ్మా, చీమరాజు మరి ఆ సీమరాజు మరి ఆయన మాత్రం రక్షణ ఉంటారు పోలీసులకి. మీకున్న సమాచారం అదేనా? నాకు తెలియదు. మీకున్న సమాచారం అదైతే, అది నిజమైతే నా సమాధానం ఇది. చీమరాజును మాత్రం ఏమీ చేయరు, మా వాళ్ళు మాత్రం తీసుకెళ్ళి లోపలేసి అర్ధరాత్రి పూట తీసుకెళ్తారు. మరి చీమరాజును కూడా తీసుకెళ్ళవచ్చు కదా అర్ధరాత్రి. ఆయన సంస్కృతం మాట్లాడుతున్నాడు కదా, చూసారా మీరు? ఆ సీమరాజు సంస్కృతం మాట్లాడుతున్నాడు, పచ్చి బూతులే. అది మాత్రం వినసొంపుగా ఉంది. ఎవరికి? ఎవరికి? ఎవరికయ్యా? లోకేష్ గారికి. ఆయనకి వినసొంపుగా ఉంది, రాగం బాగుంది ఆయనకి. సీమరాజు గారు మాట్లాడే బూతులు నేను చెప్పే కదా మీకు గుర్తుందిగా. సీమరాజు అంటే లోకేష్ గారు సృష్టించిన రోబో, ఆయన దగ్గర ఉండదు బటన్ అంతా కూడా. మేమేమి అసభ్యకరంగా, నేను ఎక్కడా కూడా మన ప్రేమ్ కుమార్ ఏ ప్రెస్ మీట్లోనూ అసభ్యకరంగా మాట్లాడినటువంటి సందర్భమే లేదు. I'm sure about that.
Social మీడియాలో ఆయన కండవా వేసుకున్నాడు.
సోషల్ మీడియాలో కండవా వేసుకున్నా లేకపోతే సోషల్ మీడియాలో ఇంకోటి వేసుకున్నా అసభ్యకరంగా ఆయన మాట్లాడలేదు.
ప్రభుత్వాన్ని విమర్శిస్తే విమర్శించి ఉండవచ్చు. నేను విమర్శిస్తున్నా కదా రోజు, లోకేష్ని విమర్శిస్తున్నా కదా నేను. ఈ రాజకీయాలు విమర్శ చేయకూడదా? విమర్శ చేస్తే ఊరుకోరా? లాఠీలు పెట్టి కొడతారా? అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి తీసుకెళ్తారా భార్య బిడ్డల దగ్గర నుంచి? రాజకీయాల్లో విమర్శలు చేయరా అని అడుగుతున్నా. విమర్శలు చేయడం నేరమా? నేరం అయితే చెప్పు నేరమని, నేరం అని చెప్పి తీసుకెళ్ళు. రాత్రిపూట దొంగతనంగా రావాల్సిన అవసరం పోలీసులకి ఎందుకు? లైట్లు ఆర్పేస్తారా? ఏం దారుణం అయ్యా లోకేష్, నాకు అర్థం కాలేదు. శాశ్వతంగా ఉంటావా అధికారంలో? నువ్వు మీ నాన్నగారు శాశ్వతంగా మీరే పీట వేసి కూర్చున్నారేంటి? పీట వేసి కూర్చున్నారు. బ్రిటిష్ వాళ్ళే పారిపోయారయ్యా హెరాస్మెంట్ చేస్తే. మీరు హెరాస్మెంట్ చేస్తే ఊరుకుంటారు జనం? పీట వేసి చీరలేసి దిగ్గొట్టుకుని చైర్లో కూర్చున్నాడు ముఖ్యమంత్రిగా మీ ఫాదరు నువ్వును. శాశ్వతంగా ఉంటారా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారికి నలభై రెండు యాభై రెండు సంవత్సరాల వయసు, అర్థమైందా? మేమేదో ముసలి అయిపోతే అయిపోవచ్చు. నెక్స్ట్ ముఖ్యమంత్రి గారా? మీరు ఇట్లా చేస్తే నెక్స్ట్ దాకా ఆగేదట్లేదు, మీ జమిలీకే అయిపోయేటట్టుంది వ్యవహారం. మీ దుర్మ.